Hello అందరికీ, నేను మీ Veena. Welcome back to our channel VeenaVlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా చేసుకునే చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. నేను కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకుంటున్నాను. చికెన్ని ముందుగా టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని కొద్దిగా సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్, అల్లం, గరం మసాలా, కొద్దిగా కసూరి మేతిని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. నిమ్మరసం, కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు మ్యాగ్నేట్ చేసుకోవాలి. బిర్యానీ కోసము మసాలా రెడీ చేసుకుందాం. కొద్దిగా ధనియాలు, నాలుగు ఇలాచి, త్రీ టు ఫోర్ లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, కొద్దిగా కసూరి మేతి వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటాలు, ఫోర్ టు ఫైవ్ కాజు కలిపి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ను రెడీ చేసుకుందాం. ఆనియన్స్ను మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఒక స్పా ఒక టిష్యూ పేపర్లోకి తీసుకొని ఆయిల్ అంతా పోయే వరకు గట్టిగా ఒత్తాలి. ఆయిల్ మొత్తం పేపర్ పీల్చుకున్న తర్వాత ఆనియన్స్ మంచిగా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇప్పుడు బిర్యానీ పాట్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, చికెన్ ఫ్రై చేసుకోవాలి కదా. నేను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్నే తీసుకుంటున్నాను. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చిన్న స్పూన్ అల్లం వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. కొద్దిగా పసుపు వేసి కలపాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పీస్ కూడా మంచిగా టేస్టీగా ఉడికి ఫ్రై ఫ్రై అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు చికెన్ని మూత పెట్టి ఉడికిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. చికెన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత three to four tablespoons పెరుగు వేసి ఫ్రై చేయాలి. చూడండి గ్రేవీ ఎలా వచ్చిందో. ఇప్పుడు చికెన్లో మనం ముందుగా మసాలా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసి బాగా కలపాలి. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. చివరగా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడకబెట్టడం కోసము వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత వాటర్లో కొద్దిగా ఆయిల్, బగారా ఆకు, బగారా పువ్వు, రెండు లవంగాలు, మూడు ఇలాచి, బగారా మొగ్గ, దాల్చిన చెక్క, రెండు పచ్చిమిర్చి, కట్ చేసిన పుదీనా, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ని మంచిగా బాయిల్ చేయాలి.
రైస్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ ఉడకబెట్టుకోవాలి. Seventy to eighty percentage rice ఉడికిన తర్వాత రైస్ని చికెన్ పైన లేయర్స్గా వేయాలి. రైస్ని ఒక లేయర్గా వేసిన తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసి మిగిలిన రైస్ని ఇంకో లేయర్గా వేయాలి. రైస్ మొత్తం కర్రీ పైన వేసిన తర్వాత లాస్ట్కి ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం, ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసం, త్రీ ఫోర్ స్పూన్స్ నెయ్యి. మనం రైస్ ఉడకబెట్టేటప్పుడు చిన్న గ్లాస్ వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ రైస్ని పైన ఆ వాటర్ని రైస్ పైన వేయాలి. అంతే, మూత పెట్టుకొని చికెన్ని మంచిగా దమ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి. ఆవిరి బయటకి పోకుండా బరువు పెట్టుకోవాలి. అంతే, చికెన్ బిర్యానీ రెడీ. మనం ముందుగానే చికెన్ని మంచిగా గ్రేవీగా ఫ్రై చేసుకున్నాం కదా, సో కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి బిర్యానీ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. అంతే, ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. Thank you, bye.